తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. గురువారం రాత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో ప్రత్యేక విమానంలో ఢిల్లీ చేరుకున్న ముఖ్యమంత్రి నేడు పార్టీ అగ్రనేతలతో భేటీ కానున్నారు. ఆషాఢం కారణంగా గతంలో వాయిదా పడిన కేబినెట్ విస్తరణ, మిగిలిన నామినేటెడ్ పదవుల పంపకం, కొత్త పీసీసీ చీఫ్ ఎంపికతో పాటు పలు కీలక అంశాల మీద ఈ పర్యటనలో ముఖ్యమంత్రి పార్టీ అధిష్టానంతో చర్చించనున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకోవాలనే దానిపై ఇప్పటికే టీపీసీసీ ఒక నిర్ణయానికి వచ్చిందని, హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరో వారం రోజుల్లో కొత్త మంత్రుల ప్రమాణం ఉండొచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. తాజాగా పర్యటనలో టీపీసీసీ నేతల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. గత డిసెంబర్ 7న ఏర్పడిన తెలంగాణ మంత్రివర్గంలో సీఎంతో కలిపి 12 మంది మంత్రులున్నారు. పార్లమెంట్ ఎన్నికలు, కొత్త నేతల చేరికలు, ఆషాఢ మాసం కారణంగా నేటి వరకు మంత్రివర్గ విస్తరణ జరగలేదు. కాగా ప్రస్తుతం 6గురిని కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. కేబినెట్లో ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రాతినిధ్యం లేనందున ఈసారి ఆ జిల్లాలకు ప్రాముఖ్యత దక్కనున్నట్లు తెలుస్తోంది. నిజామాబాద్ జిల్లా నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ లేదా ప్రేమ్ సాగర్ రావు, హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ ఆమీర్ అలీఖాన్, రంగారెడ్డి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, నల్లగొండలో బాలు నాయక్ లేదా రామచంద్ర నాయక్ల పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. సామాజిక సమీకరణాల ప్రకారం చివరి సమీపంలో కొన్ని మార్పులకు అవకాశం ఉండొచ్చని, పదవి దక్కని వారికి చీఫ్ విప్ పదవి ఇస్తారని ప్రచారం నడుస్తోంది. ఇక ఈ పర్యటనలో టీపీసీసీ అధ్యక్షుడి ఎంపిక మీద కూడా సీఎం, డిప్యూటీ సీఎంలు పార్టీ హైకమాండ్తో చర్చించనున్నట్లు తెలిసింది. దీనిపై ఇప్పటికే పలుమార్లు చర్చలు జరిగిన నేపథ్యంలో కొత్త అధ్యక్షుడి పేరు ప్రకటన లాంఛనమేనదని తెలుస్తోంది. ఈ పదవికి మహేష్ కుమార్ గౌడ్, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా అందిస్తారు. మహేందర్,
రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ వెళ్ళినప్పుడల్లా కూడా కొత్త చర్చ పెద్దగానే నడుస్తుంది. ఈ మధ్య కాలంలో 2 సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు నూతన పిసిసి అధ్యక్షుని నియామకం పైన ఇన్నాళ్ళుగా నేడు రేపు అంటూ చాలా కాలంగా ఈ వ్యవహారం పైన అయితే ఒక సస్పెన్స్ కొనసాగింది. ఎవరుంటారు పిసిసిగా?
congress పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. మరి అలాంటిది ఇంకొక దఫా కాదు, ఇంకో 2 సార్లు congress party ఇలాగే కొనసాగాలంటే పిసిసి పగ్గాలు చాలా బలమైనటువంటి వ్యక్తికి ఇవ్వాలి. ఆ రకంగా అందరినీ కూడా సమన్వయంతో కలుపుకునే వ్యక్తికి ఇవ్వాలి. మరి ఇప్పుడు పిసిసి ఎవరికి వరనుంది, ఎవరు ఆ సమన్వయంతో కొనసాగే వ్యక్తి అనే దానిపైన ఒక చర్చగా నడుస్తుంది. మరి ఇప్పుడు congress అధిష్టానం ఈ కసరత్తునైతే ముమ్మరం చేసింది. ఇక ఇప్పుడు ఎవరు ఎవరు చేస్తారనే దానిపైన ప్రకటనే వాయిదా అన్నట్టుగా దాదాపు తేలిపోయింది అన్నట్టుగా ఇంకా అధిష్టానం బయటపడడమే తెలుస్తుంది. ఇక అది ఎవరికి ఎందుకో అనే దాని మీద అయితే తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. మరి ఈ పర్యటనలో ఆయన పిసిసి చీఫ్ నియామకం జరుగుతుందో లేదో చూడాలి. మరి దాదాపు ఖరారైనట్టే కానీ మరి చెప్పడానికి ప్రకటించడానికి మాత్రం కాస్త ముందు వెనుక ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి నేను congress అధిష్టాన పెద్దలతో.
Right, thank you for the updates, Mahender Reddy.